నేను ఈ వీడియో ఎంతో కష్టపడి ఒక రోజంతా నేను ఎంత కష్టపడుతున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపించాను, చూడండి. స్కిప్ చేయొద్దు వీడియోని అయితే, ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీలైనంత వరకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇంకా కావాలి నాకు, చాలా చాలా కావాలి మీ సపోర్టు. వీడియో ప్లీజ్ చూడండి దయచేసి. చాలా హెల్త్ కూడా వీడియో ఎక్కువ ఉందన్నమాట, ఒక అర్ధ గంట వీడియో ఉంది. ప్లీజ్ దయచేసి చెప్తున్నా, వీడియో అయితే చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక డ్రైవర్ ఎంత కష్టపడతాడో, పొద్దున్న నిద్ర లేచినంత వరకు నైట్ పనుకునేంత వరకు ఎంత కష్టపడతాడో అంత వీడియో ఉందన్నమాట. చూడండి, మిస్ చేయొద్దు వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay friends, bye, love you.
Hi, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు, నేను అందులోనే ఉండాలి. ఇప్పుడు నిద్ర లేచినాను. వీడియో ఏంటంటే ఈ రోజంతా ఏం పనులు ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయొద్దు. ఇప్పుడు లేచిన నిద్ర. Okay, bye.
వారు కావాల్సిన టైము ఇంక మనం బీగాలు ఎక్కడ తగిలేసాము. ఈ బీగాలు తీసుకొని వెళ్ళి పెట్టుకోవడానికి కూడా ఏడ చోట్ల అక్కడ తగిలేసామంటారేమో, అంటే నిద్ర లేస్తాను బీగాలు తీసుకున్నట్టు వెళ్ళొచ్చు అని చెప్పి అడిగి తగిలేస్తాను అనమాట. ఇప్పుడు పోయి బండ్లు తీసుకొని ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలి. స్కూల్ పిల్లకాయలు వస్తారు, పిల్లకాయలు తోడుకొని స్కూల్ గట్ట దింపాలి. అలాగే స్కూల్ గట్ట చూపిస్తాను, ఎన్ని స్కూల్కి వెళ్తాను ఏంటి అనేది లాస్ట్ వరకు చూడండి, వీడియోని మిస్ చేయొద్దు. Okay friends, bye. మా ఓడైతే ఈ బండ్లు ఒక ఓడి బండి అయితే యాక్సిడెంట్ అయింది, మీకు చెప్పాను కదా ఎంతమంది వీడియోలో. అక్కడ వాళ్ళ ఫ్రెండ్ బండి చూసుకున్నాడు. ఈ బండి కలిసి మొన్న బేస్తారం పోయి బండి తగిలించుకునేసాడు. చూపిస్తా చూడండి బండి కూడా ఎలా తగిలించుకునేసాడు చూడండి. డోరు ఇది తగిలించుకోవచ్చినాడు వాళ్ళ ఫ్రెండ్ బండి. డోర్ మార్చాలంట, చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. వాళ్ళ అమ్మ అయితే సౌండ్ తిడతా ఉన్నది, చిన్నగా తిట్టడం లేదు. బండ్లు తెచ్చుకోవాలంటే ఇలా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వీళ్ళందరూ బండ్లు కడుగుతూ ఉంటారు. ఇలా చూసి మా మేడము వాళ్ళందరూ బండ్లు కడుగుతున్నారు, నువ్వు ఎందుకు కడగలేదు బండ్లు అని అడుగుతూ ఉంటుంది మా మేడం కలిసి. నేను ఒకటే సమాధానం చెప్తాను, బండ్లు నీట్గా ఉన్నాయి, నేను ఎందుకు కడగాలని చెప్తాను. మనం పల్లెటూరులో ఎక్కడికైనా వెళ్ళేప్పుడు సందుల్లో వెళ్తాం కదా, అలా ఉంటుంది అనమాట. నైట్ పూటైనా పగిలైనా ఆ సందులో వెళ్ళాలి, చుట్టూరు చెట్లు, ఈ మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. నేను ఆ లాస్ట్లో లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఆ లాస్ట్ ఇంట్లో మా ముసలిదాని కూతురు ఇంట్లో అక్కడ పెడతా పని నేను చూపిస్తా చూడండి. ఇవన్నీ మా ముసలిదాని కూతుర్టి బండ్లు ఎన్ని, ఈ మూడు బండ్లు ఏం పని లేదనమాట. డైరెక్ట్ ఇంకో బండి ఉన్నది, చిన్న బండి, అక్కడ పెట్టుకో అంటాడు ఆ రూమ్ గల అతను. చూడండి, ఒక్క బండి తోలేది ఉంది ఈ బండి. ఈ చిన్న బండి వచ్చి నాది, ఆ పెద్ద బండి వచ్చి వాళ్ళది. ఈ రెండు బండ్లు మాత్రమే వాళ్ళు నడుపుకుంటారు. ఈ మూడు బండ్లు మాత్రం ఖాళీగానే ఉంటాయి, ఎప్పుడన్నా స్టార్ట్ చేస్తా కూర్చో ఉండాలి. ఇప్పుడు నా బండి ఇది, దీన్ని తీసుకొని పోయి పార్కింగ్ అక్కడ చేసుకోవాలి.
చూడండి ఎంత గలీజ్గా ఉంటుంది అంటే అంత గలీజ్గా ఉన్నది. మా పిల్లది ఏముందో ఏదో మెంట్లో వచ్చినప్పుడు మా పిల్లదానికి బండి తుడసం ఉంటుంది ఎప్పుడోసారి. సరే అని చెప్పి నేనేం పట్టించుకోకుండా తుడిచేస్తాను. బయట అయితే నీట్గా పెడతాను, లోపల అయితే నేను అంతగా ఏం పెట్టను. ఫస్ట్ బ్రేక్ మీద కాలు పెట్టుకోవాలి, అలా పెట్టుకోకూడదు. ఫస్ట్ ఆన్ చేయాలి, బేగాలు ఆన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత బ్రేక్ మీద కాలు వేసుకొని స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత మనం వేడి చేసి పెట్టాలన్నమాట. 10-15 నిమిషాలు దాకా పెట్టాలి. ఇది వచ్చి కనీసం ఒక రవానే లోపలికి రావాలన్నమాట. అప్పుడు మనం బండి ముందుకు పోవాలి. ఇంకొకటి అడగాలి మిమ్మల్ని, ప్రతి ఒక్కరిని కువైట్లో ఉండే డ్రైవర్ని ప్రతి ఒక్కరిని అడగాలి నేను. దానికి సమాధానం చెప్పండి, కామెంట్ అయినా పెట్టండి. పొద్దున్నే బండి స్టార్ట్ చేసినప్పుడు మన సాంప్రదాయం హిందీ మన ఇండియాలో బండి స్టార్ట్ చేస్తానే ముందుకి ఒక రవ్వ అట్ట ముందుకి అట్ట అని దండం పెట్టుకుంటాము. అలా ఎవరైనా పాటిస్తున్నారా కువైట్లో లేదో కామెంట్ పెట్టండి. నేనైతే కంపల్సరీగా నా బండి అయినా సరే ఎవరి బండి అయినా సరే నేను పొద్దున్న బండి ఎక్కినానంటే పొద్దున్నే ఒకరు ముందుకి నడిపించి దండం పెట్టుకొని బండి వెనక్కి వస్తాను నేను, లేదంటే బండి తీయను నేను. అది అయితే నేను పాటిస్తున్నాను కువైట్లో వరకు అయితే. నేను ఏ బండి అయినా సరే నేను పొద్దున్న ఎక్కినంటే ఆ విధంగా చేస్తాను. మీరు ఎవరైనా చేస్తున్నారో లేదో కామెంట్ చేయండి. నేను బండ్లు కూడా ఎందుకు తుడుస్తాను లోపలంటే, ఈ బండి తుడిసేది మా ఇంట్లో ఉండే వాళ్ళు బండ్లు చూశారంటే వాళ్ళు మా కోయటలు నా బండి తుడిసా అంటారు. ఓన్ చూసి ఇంకొకరు చూశారంటే నా బండి తుడిసాను అదే వంతుల ప్రకారం పెట్టుకుంటారు అన్నమాట మా ఇంట్లో. అది ఎక్కువ చేసేది ఎవరు అంటే మా ముసలిదాని కొడుకే. ఎవరు వీళ్ళ బండ్లు కానీ తుడుస్తా ఉన్నానంటే వాళ్ళ మనవరాలది కానీ మనవడిది కానీ దాంట్లో మా మేడదాం కానీ తుడిచినానంటే బండ్లు కంపల్సరీగా చూశాడంటే నా బండి తుడుసా అని చెప్పి నీళ్ళు కొని కూర్చుంటాడు. అంత పీనాసోడు, కుళ్ళు మనిషి మా ఓడు, మా కోయటోడు. అతను గారు చూపిస్తే ఎప్పుడోసారి అతన్ని అడిగి పర్మిషన్ తీసుకొని కంపల్సరీ చూపిస్తా. ఎందుకు చూపిస్తానంటే అతన్ని ఎవరు లెక్క చేసుకోరు అసలు. మా మేడం కానీ వాళ్ళ ఇంట్లో ఎవరు అతన్ని పట్టించుకోరు అనమాట. అతను జనాభాలో లెక్కలే లేడు, అంత దారుణం అయిపోయినాడు మా ఓడు. ఎందుకంటే చెప్పలేను, చెప్తాను టైం వచ్చినప్పుడు మా ఓడు గురించి కంపల్సరీ చెప్తాను. ఎందుకు ఇలా అంటున్నాను, ఎందుకు బండ్లని యాక్షన్ చేస్తున్నాడు, ఎందువల్ల అవుతున్నాయి అవన్నీ నేను ఒక వీడియోలో అయితే చెప్తాను మా సార్ గురించి. మా సార్ని అడిగి పర్మిషన్ తీసుకొని వీడియో అయితే తీస్తాను కంపల్సరీగా. మా పిల్లోడి దగ్గర నుంచి మా గన్నోడి కానించి ఇద్దరి కానించి వీడియో కంపల్సరీగా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, కలుస్తాం. ఉన్నది వీడియో, వెయిట్ చేయండి, ఉండండి, ఆగండి ఆగండి. ఓకే చూడండి, నువ్వు చేయవేం చేయవు ఊరికే చెప్తున్నావు అనుకుంటారేమో. నేను ప్రతి ఒక్కసారి ఇలాగే చేసుకుంటాను. పొద్దున్నే బండి డీల్ వేసుకున్నాను, ఎక్కువ ఊరికి కదిలిస్తాను అనమాట. చూశారు కదా, ఊరికట్ట కదిలిస్తాము, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాము పొద్దున్నే. ఎందుకంటే మన సాంప్రదాయం మనం పాటించాలి. ఓకే తాత చూడండి, చిన్న స్కూటీ అయితే వేసుకుని నడుస్తూ ఉన్నాడు అనమాట. దానికి ఆండ్ర ఉండదు, ఏముండదు. ఆ బైక్ చూడండి, పిల్లలు అయితే రెడీగా ఉన్నారు బయట నిలబడుకొని. ఇంక నేను పోయి నా బండి తెచ్చుకోవాలి. బండి పార్కింగ్ చేసి చూపించా చూడండి. మా పిల్లలు కాసుకో ఉన్నారు, ఎలా కాసుకో ఉన్నారు చూడండి.
తెచ్చుకోవడానికి వెళ్ళాలి. చూడండి, కట్లు వేసుకో ఉన్నారు. ఇప్పుడు నా బండి ఎక్కువ వేడి చేసేది అనమాట. ఎందుకంటే పిల్లలు వచ్చి బయట ఉన్నారు, అలా సురసురా అంటున్నారు. తొందరగా వచ్చి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది అంటున్నారు. అందుకని చెప్పి తొందరగా వెళ్ళిపోదాం. ఇంకా ఒకసారి లేట్గా వస్తారు, 6:50కి వస్తారు, 6:40కి వస్తారు. చూడండి, అక్కడ కాసుకో ఉన్నారు, బయట నిలబడుకొని ఉన్నారు. ఒకసారి 7:08కి, 7:09కి కూడా వస్తారు. ఇంత ఘోరంగా చేస్తారనమాట పిల్లలు వచ్చి. స్కూల్ వచ్చి ఈ స్కూల్కి ఇద్దరిని దింపాలి. ఈ స్కూల్లో ఇద్దరిని దింపేయాలి. ఇంకో చిన్న పాప ఉంది, ఆ పాపను వచ్చి ఇంకో స్కూల్కి తోడుకొని పోవాలి. ఇంకా ఎవరు రాలేదు, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు అనమాట స్కూల్ కాడికి. నువ్వు పొద్దున్నే బండి తెచ్చి పెట్టాలి కదా, మేము స్కూల్కి వెళ్ళాలి కదా, నువ్వు పిల్లదాని బండి తెచ్చి పెడుతున్నావు వాడ, మా ఈ బండి తెచ్చి మమ్మల్ని ఎప్పటికి ఇచ్చుకోమోతావు, లేట్ అవుతాం మాకు అన్నారు. వాళ్ళు పెద్దోళ్ళైనా సరే, ఎంత పెద్దోళ్ళైనా సరే వాళ్ళు పేరు పెట్టి పిలిచారు ఇక్కడ. మన మారి అన్న, అక్క, వదిన, పిన్నమ్మ, చెల్లెలు, అక్క అని పిలిచారు అనమాట. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా సరే, వాళ్ళ అమ్మనైనా సరే, ఎవరినైనా సరే బాబా అని పిలిచారు, లేదంటే అమ్మ వీళ్ళు పేర్లతోనే పిలిచారు. వాళ్ళు ఇక్కడ పిల్లలైనా సరే, చిన్న చిన్న పిల్లలైనా సరే అలా వీళ్ళకి ఆచారం అనమాట. అలా ఇక్కడ కువైట్ వాళ్ళకి. ఇద్దరినైతే దింపేశాను. ఆమెకి నాకు గొడవ వచ్చేసింది. ఇంక చిన్న పాపను తోడుకొని ఇంకెళ్ళాలి మేము అక్కడికి, ఇంకో స్కూల్ కాడికి వెళ్ళి అక్కడ దింపేసి ఇంక ఇంటికి వెళ్ళి ఇంటికాడ ఏమేమి పనులు చేయాలో అయ్యగారు చూపిస్తా చూడండి. చిన్న పాప ఇప్పుడు 0 అనమాట. ఆ పాపకి దగ్గు జలుబు ఉంది అనమాట. అదే మన ఇంటికాడ పిల్లలు అయితే దగ్గు జలుబు ఏమైనా వచ్చినాయంటే స్కూల్కి మానిపించేసి స్కూల్ కాడ ఇంటికాడ ఉంటారు. నాకు దగ్గు వచ్చింది, జ్వరం వచ్చింది, నాకు కడుపు నొప్పి కానీ అని. ఈ పాపకైతే దగ్గు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళు ఎక్కువ అయితేనే వాళ్ళు స్కూల్కి పంపించని ఉండేది. ఏదైనా లైట్గా ఉండిందంటే కంపల్సరీగా స్కూల్కి అయితే పంపించారు. అడిగితే మా అమ్మ పంపనింది, నేను వెళ్తున్నాను అంటున్నది చిన్న పాప. భలే ఉంటాయి వీళ్ళ మాటలు కూడా, వినే కొద్దీ భలే నైస్గా అనిపించాయి, ముద్దు ముద్దుగా. నువ్వు పిల్లల్ని చూపిస్తున్నావు ఏమంటారా కువైట్ వాళ్ళు అంటారు అంటారు. ఎందుకంటే పిల్లల్ని అయితే చూపించకూడదు. నేనైతే వాళ్ళని కనిపించకుండా చూపిస్తున్నాను అనమాట. బ్లర్ చేసేస్తాను. వాళ్ళు ఒకవేళ నీట్గా ముఖాలు కానొచ్చినాయి అంటే వాళ్ళని అయితే చూపించకూడదు. చూపించినామంటే హరామే అంటారు. అందుకని చెప్పి నేను చూపాను, పాపం కూడా చూపించకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదే ఆ స్కూలు, చిన్నపిల్లల స్కూలు చూడండి.
मैले के भनेको छ?
ఇది ప్రైవేట్ స్కూలు, గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ది. ఈ స్కూల్ వచ్చి ఇళ్ళలోనే పెట్టుంటారు అనమాట చిన్నపిల్లకాయల స్కూలు. వాళ్ళు మొత్తం ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు ఎడ మనుషులుగా ఉంటారు. వాళ్ళ పిల్లలు వచ్చి తోడుకొని పోయేదానికి ఉంటారనమాట, బయట ఆడిపించేదానికి మొత్తం ఉంటారు. ఇలా కూర్చోన్నారు చూడు. అయితే స్కూల్ పిల్లల్ని అందరిని వదిలేసినాను ఇంకా స్కూల్ కాడ. మళ్ళీ ఇంక మధ్యాహ్నం టైం ఏ టైంకి వెళ్తాను, ఏ టైంకి తీసుకొస్తాను, వీడియో కాడ పెడతాను చూడండి. చేశాను, ఇంకా పని చేసుకోవాలి, దివాని క్లీన్ చేయాలి, ఈ బాత్రూమ్ కడగాలి, చూపిస్తా చూడండి. చేసే పనులు ఇవే అనమాట. ఈ దివాని క్లీన్ చేసినామంటే ఈ బాత్రూమ్ కడిగేసినామంటే ఆడికి అయిపోతుంది, మనకేం పని ఉండదు. ఇంక మేడం వచ్చి ఎక్కడికైనా తోడుకొని పోతే ఎక్కడికైనా తోడుకొని పోవచ్చు. మనం అంతలోకి కైమా తీసి ఓపెన్లో పెడదాము. చలికాలం వచ్చిందంటే అందరూ ఇక్కడికి వచ్చి పొద్దున కూర్చుంటారు. మా మేడం వచ్చి పొద్దున వచ్చి ఇక్కడ కూర్చుంటారు చలికాలంలో. అందుకని చెప్పి దాన్ని ఓపెన్ చేసి పెట్టేయాలి. అంటే పొద్దున్న నిద్రలేస్తానే అరుస్తుంది, కేకలేస్తుంది, ఇంకా నువ్వు ఎందుకు కైమా ఇంకా ఓపెన్ చేయలేదని. అందుకని చెప్పి మనం ఓపెన్ చేసి పెట్టేసి మన పనులు మనం చేసుకున్నామంటే ఏది ఉండదు. మన పనులు మనం చేసుకొని మనం పాటికి మనం ఉన్నామంటే ఈ ఊరు ఏమంటారు. మనం పనులు చేయకుండా ఏం చేయకుండా 24 గంటలు తిని తొంకున్నామంటే వాళ్ళు కంపల్సరీ తిడతారు, కొడతారు. మన పనులు మనం చేసుకుంటే ఎవడు ఏమనడు, ఎవడు ఏం పీకలేడు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కలుస్తాం. మళ్ళీ అయితే వీడియో ఉంది చూడండి, ఓకేనా? ఇక్కడ చెప్పాలి మీకు, ఇక్కడ కనిపిస్తున్నది కదా, దీని గురించి కూడా ఒక వీడియో తీస్తాను కంపల్సరీగా. దీని గురించి మీకు చెప్పాలి. నేను చాలా రోజుల నుంచి అనుకున్నాను దీని గురించి మీకు చెప్పాలని. అదేంటి అనేది మొత్తం మీకు ఒక వీడియోలో అయితే చెప్తాను, చూడండి. కడిగేదానికి దీన్ని వాడతాము. బాత్రూమ్ అయ్యి కడిగేదానికి మాత్రమే ఇది మాత్రం వాడతాం అనమాట. చూడండి, దీని పేరైతే నాకు తెలియదు, ఇంగ్లీష్ నేను చదువుకోలే కదా, దీని పేరు నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి, దీన్ని ఏమని పిలుస్తారో ఇంగ్లీష్లో. ఇది వాడతాం అనమాట బాత్రూంలోకి. నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. నీళ్ళు పోసుకున్న తర్వాత సరుపు తీసుకోవాలి. రవ్వ సరుపు తీసుకొని దాంట్లో లైట్గా సరుపు వేసుకోవాలి. సరుపు వేసిన తర్వాత ఈ డేటును దీన్ని తీసుకోవాలి. లైట్గా డేటును తీసుకొని ఇప్పుడు సరుపు నీళ్ళలో వేసాం కదా, ఆ నీళ్ళలో వేసుకోవాలి. ఇది లైట్గా చూడండి, ఈ మారి పోసుకోవాలి. ఆ రెండు మిక్సింగ్ చేసి ఇంకా మనం క్లీన్ చేయాలి. ఈ డేట్ తెచ్చుకోవాలి. బ్రష్ తీసుకొని మొత్తం వేయాలన్నమాట బ్రష్తో. ఆ బ్రష్తో ఎలా ఎలా కూడా మీకు చూపిస్తా చూడండి. ఇలా తీసుకొని అద్దుకొని ఆ నీళ్ళు ఇలా కొట్టుకున్న తర్వాత మనము బ్రష్తో ఇలా వేసుకోవాలన్నమాట. అప్పుడు నీట్గా ఉంటుంది, వాళ్ళకి స్మెల్ బాగా వస్తుందని చెప్పి ఈ మారి వేయమని చెప్తారు. అర్థమైంది అనుకుంటా. చూపిస్తాను, మొత్తం వేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. ఓకే, అంటే నేను బ్రష్ చేసాను యువతల. బ్రష్ చేసిన దానికి బేని దానికి ఎంత డిఫరెన్స్ వస్తున్నా చూడండి. మనం బ్రష్ చేయకుండా వేసినామంటే వాళ్ళకి అప్పుడే తెలుస్తుంది, మా వాడికి మా పిల్లోడికి నువ్వు బ్రష్ చేయలేదని చెప్పి గొడవ వేసుకుంటాడు. మనం కంపల్సరీగా 2 రోజులకు ఒకసారి ఇలా బ్రష్ చేస్తూ ఉంటాను. అదే డేటేను ఓన్లీ బాత్రూంలో పోసేదానికి మాత్రమే కాదు, దాన్ని ఇల్లు కడుక్కోవడానికి తుడుచుకునేప్పుడు కూడా వాడతారు. అది దాన్ని వాడేది ఇక్కడ వాడుతున్నాం అంటారేమో, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఏ దాంట్లోకి వాడతారు అని తెలుసు అనమాట. నేను చెప్తున్నాను మీకు వివరంగా. ఓకే ఫ్రెండ్స్, ఇంక నేను ఇదంతా క్లీన్ చేసుకున్నాము. మళ్ళీ మా మేడం బయటికి వెళ్ళాలంట హాస్పిటల్కి, అది కూడా వీడియో పెడతాను నేను, చూడండి. నేను గబగబా పనులు చేసుకుని నేను స్నానం చేయాలి అర్జెంటుగా, లేదంటే నాకు చిరాకు ఒళ్ళంతా. Okay friends, bye. వేసిన చూడండి నీట్గా మొత్తం అయిపోయింది. ఇంకా దివానీ పని చూడండి, అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉన్నదో.
ఇలా ఉంటుంది అనమాట నా పని అంతా. విచిత్రంగా ఉంటుంది. కువైట్లో ఎవరు చేయనంత విచిత్రంగా చేపిస్తారు మా ఇంట్లో పనులు. Okay friends, bye. మనం స్నానానికి వెళ్దాం. స్నానం చేసి వచ్చిన తర్వాత తినేదానికి ఏమి ఇస్తారో చూపిస్తా చూడండి. మా మమ్మీ ఇచ్చిన సెంట్లలో ఒక సెంట్ అయితే వాడుతున్నాను నేను. మీకు ఈ పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఇదేంటో. ఇదే నేను వాడేది సెంటే. కొట్టుకున్నాం. ఇంకా మనం బాగుండాలి, స్మెల్ రావాలి కదా సంకుల్లో, ఎందుకంటే వాసన వస్తూ ఉంటాయి మళ్ళా. ఓకే, ఇంకా తినేదానికి ఏమిస్తారో, మనకు తినేదానికి 9 గంటలకు కట్టిస్తారు. ఇప్పుడు టైం అయితే 8 అవుతున్నది. ఓకే, మనం తినేప్పుడే ఏమి ఇస్తారో ఏంటనేది వీడియో పెడతాను, కంపల్సరీగా చూడండి. ఇంకా ఉంది వీడియో, చాలా ఉంది వీడియో, చూడండి. రిస్క్ అనుకొని ఇలా ఏంద్ర రోయింపేస్తున్నది అన్ని అనుకోవద్దు, బలా ఉంది అయితే వీడియో చూడండి లాస్ట్ వరకు అయితే మీకు అర్థమవుతుంది. ఒక డ్రైవరు ఎంత కష్టపడతాడో, పొద్దున్న నిద్ర లేచిన నుంచి పనుకునేంత వరకు ఎంత కష్టం ఉంటుందో ఏంటి అనేది మొత్తం వీడియో తీశాను, చూడండి. ఓకేనా? మేడం వచ్చింది, ఇంకా హాస్పిటల్కి వెళ్తాను. హాస్పిటల్ కాడికి వెళ్ళిన తర్వాత వీడియో పెడతాను. హాస్పిటల్ ఫర్వానీ హాస్పిటల్.